మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి పెద్ది సుదర్శన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. రానున్న రెండు మూడు నెలల్లో స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గానికి స్టేషన్ Ghanpur కాన్స్టిట్యుయెన్సీ ఉప ఎన్నికలు వస్తాయని తెలిపారు. ఎమ్మెల్యే దానం నాగేందర్ కు నోటీసులు వచ్చాయన్న పెద్ది సుదర్శన్ రెడ్డి రేపో మాపో కడియం Srihari కి Kadiyam Srihari కూడా నోటీసులు రాబోతున్నాయని పేర్కొన్నారు. ఉద్యమకారులను పోలీసులతో కొట్టించిన దుర్మార్గుడు Kadiyam Srihari అని ఆరోపించారు. ఈ క్రమంలోనే వచ్చే ఎన్నికల్లో కడియం Srihari కి తగిన బుద్ధి చెప్పాలని పెద్ది సుదర్శన్ రెడ్డి తెలిపారు. రాజకీయాల్లో ఇలాంటి ద్రోహి ఇంకెక్కడా ఉండరన్నారు. కాంగ్రెస్ కు కూడా Kadiyam Srihari ద్రోహం చేస్తారని విమర్శించారు. ఈ నేపథ్యంలో కొండా సురేఖ, సీతక్క పదవులకు ముప్పు రాబోతుందని పేర్కొన్నారు. అదేవిధంగా వరంగల్ నుంచే కాంగ్రెస్ లో చీలిక రాబోతుందని తెలిపారు. ఇలాంటి మరిన్ని telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.